కొల్లిపర మండలంలోని కుంచవరం గ్రామం నందు శ్రీ వారాహిదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం మంగళవారము జరిగింది. అమ్మవారి విగ్రహ ప్రతిష్టతో పాటు యంత్రబింబ ధ్వజ ప్రతిష్టలు విశేషంగా జరిగాయి. యాగశాలలో హోమాది కార్యక్రమాలు నిర్వహించారు. కుంచవరం గ్రామంలో బుధవారం శ్రీ వారాహిదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట, యంత్రబింబ ధ్వజ ప్రతిష్ట మహోత్సవం శాస్త్రోక్తంగా వేద మంత్రోచ్చారణల మధ్య జరిగింది. నిత్య పూజా విధులు, యంత్ర పూజలు, పీఠన్యాస, రత్నన్యాసం విశేషంగా పూజాది కార్యక్రమాలు, హోమాలు జరిగాయి. వారాహిదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట, యంత్రబింబ ధ్వజ ప్రతిష్ట కార్యక్రమాన్ని శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠం ట్రస్టు పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ, ఒంగోలుకు చెందిన సంతు సదానంద, గౌరవాధ్యక్షురాలు శ్రీ మహా విద్యానందగిరి మాతాజీ, శ్రీ శరణాగతి గోష్ఠి శ్రీ నరేంద్ర దాస స్వామీజీలు ప్రతిష్ట మహోత్సవాన్ని నిర్వహించారు. దేవస్థానం ట్రస్టు తన్నీరు శ్రీనివాసరావు, నాగమల్లేశ్వరి దేవి దంపతులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కుంచవరం పరిసర గ్రామ ప్రజలు వారాహి అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవ వేడుకల్లో పాల్గొని అమ్మవారి ఆశీర్వచనం అందుకున్నారు. ఈ కార్యక్రమాలకు యోగా కన్వీనర్ ముద్దాభక్తుని రమణయ్య పర్యవేక్షణలో స్థానిక గ్రామస్తులు, భక్తులు ఆధ్వర్యంలో విశేషంగా జరిగాయి. అనంతరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు.
శ్రీ వారాహి అమ్మవారు చాలా శక్తి స్వరూపిణి, ఆది పరాశక్తి. ఆ పరదేవత యొక్క కృప చాలా అపారమైనది. ఈ ఊరికి కుంచవరము అనే పేరుంది. ఏంటిది? కుంచవరము. కుంచము అంటే ఏంటి? మాణిక, శోల, గిద్ద అంటారు, వాటిని కుంచాలు అంటారు కదా. కుంచం అంటే లక్ష్మీదేవి అని అర్థం, అవునా? అవునా కదా? కాబట్టి ఈ ఊరికి లక్ష్మీదేవికి చాలా ప్రసిద్ధి. అలాగే ఇప్పుడున్న వారాహి అమ్మవారు ఎవరు అంటే వైష్ణవి వారాహి. ఎవరు? వైష్ణవి వారాహి అన్నమాట. ఇక్కడ వారాహిదేవి ఎలా ఉంటారంటే విష్ణు స్వరూపముగా ఉంటారంట అమ్మవారు. ఈ గ్రామం లక్ష్మీ స్వరూపంగా ఉంది కాబట్టి అమ్మవారు విష్ణు స్వరూపంగా వైష్ణవి వారాహిగా వచ్చారనమాట. అంటే ఈ అమ్మవారిని దర్శించడం మూలాన లక్ష్మీనారాయణ యొక్క కృప కలుగుతుందన్నమాట. అటువంటి వారాహిదేవి ఆరాధన చేస్తే ప్రధానంగా ఇక్కడ ఏమిటి అంటే లక్ష్మీ కటాక్ష లభిస్తుంది. అంత గొప్ప విశేషమైన ప్రాంతం ఇది. పైగా శ్రావణ మాసం. శ్రావణ మాసం అంటే ఎవరికి ప్రియం? లక్ష్మీదేవి, అవునా? ఈ పరమ పవిత్రమైన శ్రావణ మాసంలో లక్ష్మీదేవి స్వరూపంగా వారాహిదేవి ఆరాధన చేసుకోవడం చాలా విశేషం. సప్తమాతృకుల్లో ఒక అమ్మవారు వారాహి అన్నమాట. అలాగే ఈ వారాహిదేవి యొక్క ఆరాధన చాలా విశేషం అన్నమాట. ఈ తల్లికి రాత్రి కాలం యందు ఆరాధన శ్రీ విద్య సాంప్రదాయంగా విశేషంగా ఉంటుందన్నమాట. అలాగే అమ్మవారి యొక్క నవరాత్రులు కూడా గుప్త నవరాత్రులు అంటారు. వారాహిదేవి యొక్క నవరాత్రులు ఆషాఢ మాసంలో జరిగేదాన్ని గుప్త నవరాత్రులు. గుప్త నవరాత్రులు అంటే గోప్యముగా, అంటే రహస్యంగా, మీ భాషలో సీక్రెట్ గా అంటే ఎవరికి వారు స్వతహాగా అమ్మవారి ఆరాధన చేయాలి. అసలు ఏ ఆరాధన అయినా అలానే చేయాలి. ఎప్పుడు కూడా మనసులోనే ఉండాలి, అది బహిర్గతం కాకూడదు. బహిర్గతం ఎప్పుడు కావాలో అప్పుడు కావాలి. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బాహ్యం దుర్లభమైంది. ఇప్పుడు కనిపిస్తుందిగా మనకి బాహ్యం దుర్లభమేనా? అవునా? ఎలా అంటే సుదుర్లభ, చాలా చిన్న వాటికి కూడా అనమాట. వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళు కూర్చుంటున్నారు, లెగుస్తున్నారు, కాళ్ళు నొప్పి వస్తుంది, ఆకలి వేస్తుంది, నిద్ర వస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఏమొస్తుందో తెలియదు. అవునా? అవి చిన్న చిన్న వాటికే సమస్యలుగా, కష్టాలుగా, బాధలుగా పడుతూ ఉంటారు. అటువంటి కష్టాలన్నిటికీ నివారణ మీకు సుఖమయం చేసే దేవి ఎవరంటే వారాహిదేవి. ఈ వారాహిదేవి ఈ దక్షిణ భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో విశేషంగా ఇక్కడ ప్రధానంగా వారాహిదేవి ఆలయం మన ఈ కుంచవర గ్రామంలో మాత్రమే ఉంది, ఎక్కడా లేదనమాట.